Praise the lord. అందరికీ వందనాలండి. Praise Lord. Today's topic is హృదయం. మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఒకటో సమూయేలు పదహారో అధ్యాయము ఏడవ వచనం. మనుషులు పై రూపాన్ని మాత్రమే చూస్తారు, హృదయంలో హృదయ అంతరంగంలో ఏముందో అనేది చూడరు. కానీ ప్రభువైన యెహోవా హృదయం మనుషులకు హృదయాన్ని లక్ష్య పెడుతున్నారు. దేవుడే హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు అంటే మరి ఎంతో నిశ్చయంగా మనుషులు కూడా హృదయాన్ని లక్ష్య పెట్టవలసిన అవసరం ఉంది. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు? ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో చూసుకున్నట్లయితే హృదయము ఘోరమైన వ్యాధి కలది అని ఉంది. లూకా సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు, వైద్య రోగులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతులకు అవసరం లేదు అని చెప్తున్నాడు. ఆయన ఎలాంటి వైద్యుడు అంటే గో మన ఘోరం ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి మన హృదయాలను బాగు చేసేటటువంటి వైద్యుడుగా ఆయన ఉన్నాడనమాట. ఈ ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారు హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులకు హృదయము దేవునికి దూరముగా ఉంటు ఉన్నది అంటున్నారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయము శుద్ధి చేయబడాలి. అప్పుడే హృదయం ఎప్పుడైతే శుద్ధిగా ఉంటుందో అప్పుడు వారు దేవుని చూచే వ్యక్తులుగా ఉంటారన్నమాట. మనుషుల హృదయాల్లో నుంచి మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి ఇరవై రెండులో చూసుకున్నట్లయితే దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామ వికారము, మచ్చరము, దేవదూషణ, అహంభావము, అవివేకము, ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరుస్తున్నాయి. మనుషుని అపవిత్రపరుస్తుంది ఏంటంటే ఆ హృదయంలో ఉన్నటువంటి చెడుతనం. ఆ హృ ఆ హృదయంలో నుంచి ఆ చెడుతనాన్ని తొలగించుకోవాలంటే మనకి మనం యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయించినట్లయితే ఆయన రక్తము మన పాపమును కడిగివేస్తుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసయ్య దగ్గరకు వచ్చి మన పాపాలను ఒప్పుకొని పాపపు స్థితిని ఒప్పుకున్నట్లయితే ఆయన తన రక్తముతో మన హృదయంలో ఉన్న ప్రతి పాపమును కడిగివేస్తాడు.
క్రొత్తగా జన్మించాలి ఒక వ్యక్తి, నీటి ద్వారా కానీ ఆత్మ ద్వారా కానీ. మనము నూతన హృదయాన్ని పొందుకోవాలి, నూతనమైనటువంటి మనస్సును పొందుకోవాలి. అప్పుడు మనం నూతనంగా జన్మించినట్లుగా క్రీస్తులో, క్రీస్తు రక్తము చేత ఎప్పుడైతే కడగబడతామో అప్పుడు నూతనమైనటువంటి వ్యక్తులంగా మనం మార్చబడతాం. నీ జీవితం ఆగిపోయినట్లుందా? ముందుకు వెళ్ళడం లేదా? అయితే నువ్వు లోపల బాగు చేసుకోవాలి, అప్పుడు నీ జీవితం మారుతుంది. లోపల అంటే ఎక్కడ? హృదయం లోపల. పైకి బాగానే కనిపిస్తున్నాం కానీ లోపల హృదయం ఎలా ఉంది? లోపల హృదయం బాగున్నట్లయితే నీ ప్రతి పని కూడా అది ముందుకు కొనసాగుతుంది అని మీరు వినువారు మాత్రమే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండాలి. మారు మనస్సు అంటే దేవుని నమ్మని వారికే కాదు మారు మనసు అవసరం. ఇప్పుడు దేవుని నమ్మిన వారికి కూడా ప్రతి దినం వారి జీవితాన్ని సరి చేసుకుని వారి హృదయంలో ఉన్నదాన్ని కడుక్కుంటూ దేవుని ఎదుట తమ పాపాలను ఒప్పుకుంటూ ప్రతిదినం యేసు రక్తము చేత మనం కడగబడుతూ ఉండాలి. నేను నిన్ను వేడుకున్న రోజున నీవు నాకు జవాబిచ్చావు, నన్ను ధైర్యపరిచి నాలో బలం పుట్టించావు. మన హృదయం ఎప్పుడైతే శుద్ధి చేయబడుతుందో అప్పుడు మనం మన ప్రార్థన దేవుని సన్నిధిలో అంగీకరించబడుతుంది. మన ప్రార్థన శక్తివంతమైనదిగా ఉండాలి అంటే మన హృదయం శుద్ధి చేయబడాలి. కాపరికి వినబడే వరకు ఇరుకులో పడిన గొర్రెవలె మొరపెట్టు, నీ అరుపే నీకు బలం. నీ హృదయం శుద్ధి చేయబడినప్పుడు నీవు వేసే కేక దేవుని సన్నిధికి చేరుతుంది. అప్పుడు అది బహుబలముగా ఉంటుంది. ప్రార్థన బలముగా ఉండాలి అంటే మన హృదయం సరి చేయబడాలి, శుద్ధి చేయబడాలి. నీవు అనుభవిస్తున్న వేదన, భవిష్యత్తును గురించిన భీతి నీకు నిరాశను మిగిలిచి ఉండవచ్చు. కానీ నీ పైన జాలిపడిన దేవుడు నేడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీ బాధలన్నీ నీవు మరిచే విధంగా నీ అవమానమును, నీ నిస్సహాయతను ఆయన తొలగించి కష్ట సమయము ఇక ఎన్నడూ నీకు జ్ఞాపకము రాకుండానట్లు ఆయన నీకు నోటి నిండా నవ్వును కలుగు చేయబోతున్నాడు. నీ కష్ట సమయములన్నిటినీ నువ్వు మరిచే విధంగా, నీ అవమానము తొలగించే విధంగా నీ మీద కటాక్షము కలిగినటువంటి దేవుడు నీకు సహాయము చేయబోతున్నాడు. ఆయన నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు.
నీ హృదయము శుద్ధి చేయబడాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. హృదయము శుద్ధి చేయబడాలంటే అది యేసుక్రీస్తు రక్తము వలన మాత్రమే హృదయము శుద్ధి అవుతుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేయును. ఆ కల్వరిగిరిలో యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. ఆ కల్వరిలో ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు ఆ కల్వరిగిరిలో తన రక్తాన్ని చిందించాడు. రక్తము.
దేవుని వాక్యం.